ఎవరి ఎవరి కొడుకు అది?
మా భార్య కొడుకు.
నా కొడుకు ఒక్కడే, అవి ముగ్గురు బిడ్డలు.
అక్కడే కొడుకు. పెళ్ళయిందా ఆయనకు?
ఆయన ముగ్గురు బిడ్డలు.
బిడ్డలు, ఈ ముగ్గురు బిడ్డలు,
అని చెప్పి చెప్పిండ్రు.
ఏది లేదు.
అయితే పాస్పోర్ట్ ఏమైనా జిరాక్స్ దొరికిందా? అది కూడా లేదా?
ఏం లేదు, ఇరవై మూడు ఏళ్ళు అయ్యాయి, అటే పోయిండు.
లేదు. ఇప్పుడు మనకి అక్కడ అక్కడ మనోళ్ళు మలేషియాలో ఉన్నారు కదా, ఎవరికైనా తెలిసిందా ఎట్లా ఏందనేది?
ఎప్పుడు అడ్రస్ లేదు.
మన అడ్రస్ ఏమైనా ఇప్పుడు
అక్కడ అడ్రస్, రూమ్ అడ్రస్ తెలిసింది ఇక్కడ ఉండే అని.
రెండు అడ్రస్
పటేల్ దగ్గర.
ఆ రూమ్ అడ్రస్ ఒకటి నాకు ఇస్తే చాలు
అయ్యా.
రంజిత్ మాట్లాడు.
నాకు చెప్పి.
హలో హలో రంజిత్ రంజిత్ MLA గారు మాట్లాడతారు. MLA గారు
బాబు రంజిత్ నమస్తే, సంజయ్ శర్మ. టైం ఎంత అయింది ఇప్పుడు అక్కడ? పది పదిహేను అవుతా. ఓకే రంజిత్, ఇప్పుడు ఇప్పుడు ఆ డెడ్ బాడీ ఎక్కడ ఉంది? పేరేంది? నర్సైంది, మార్చిలో వచ్చింది. ఓకే. అవును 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 అవును. ఇప్పుడు ఆయన బాడీ మనకి ఇండియాకు పంపిస్తారట, దాని ప్రొసీజర్ ఏంటంటే ఏమైనా చెప్పిండ్రా? అసలు ఆయన భారతీయుడు అనేది ఏమైనా ఉందా? మరి ఇన్ని రోజులు పోలీసు అక్కడ ఏమైనా ఎవరి కాదు అంటే ఎవరికి తెలియకుండా పనిచేస్తుండ అంతే. నాకు నాకు సమాచారం ఇస్తే ఇక్కడ నేను కూడా యూనిటీ తోటి మాట్లాడతా, ఇంకా వేరే ఎన్ఆర్ఐఎస్ఎల్ చిట్టిబాబు గారిని ఆఫీషియల్ చూస్తాను. ఉంటుంది ఉంటుంది, ఎంబసీ ఉంటుంది. Thank you thank you Ranjith, thank you. నేను కూడా ఇక్కడ కళ్యాణ్లో ఉన్నా ఇప్పుడు, అందరు ఉన్నారు ఇక్కడ, వింటున్నారు అందరూ. Thank you. Okay Ranjith, మేము కూడా ట్రై చేస్తాం.
రంజిత్ ఏమన్నా ఉంటే సార్
నేను కూడా మాట్లాడతాను. కానీ ఆయన కొన్ని రోజుల కోసమే పోయినట్టు, ఎన్ని రోజులు ఉంటాడు ఆస్ట్రేలియా? అసలైతే ఆస్ట్రేలియాలో ఉంటాడు.
ఆస్ట్రేలియా ఉంటుంది. ఆస్ట్రేలియా మీ కళ్యాణి రంజిత్.